Hi friends, welcome to our channel. Bhoomi rest తీసుకుంటూ ఉంటుంది రూమ్లో. ఇక గగన్, శారద, గగన్ చెల్లెలు భూమిని చూడటానికి వెళ్తూ ఉండగా ఇక డోర్ తీస్తూ ఉండగా గగన్ ఆగిపోతాడు. పూర్వి అడుగుతూ ఉంటుంది, అదేంటన్నయ్య ఆగావు పదా అని అడుగుతూ ఉంటుంది. లేదు, నేను ఇక్కడే ఉంటా, మీరు వెళ్ళండి అని చెప్తూ ఉంటాడు. ఇక తన చెల్లెలు అంటుంది, అదేంటన్నయ్య అలా అంటావు, తను ఈరోజు ఈ పరిస్థితిలో ఉంది, నిన్ను కాపాడి తనే కదా ఈ పరిస్థితిలో ఉంది, ఎందుకు రానంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. పర్వాలేదు, మీరు వెళ్ళండి, నేను తర్వాత వెళ్తాను అని చెప్పడంతో శారద, పూర్ణి ఇద్దరూ కూడా ఇక భూమిని చూడటానికి వెళ్తారు. భూమి శారదాని చూసి ఆంటీ అంటూ పలకరిస్తూ ఉంటుంది. శారద భూమిని చూసి ఇలా చెబుతూ ఉంటుంది, ఒకటే ఇంట్లో ఉన్న మనుషులు ఎవరికి వారే ఉంటున్నారు, నాకెందుకులే వాళ్ళకేమైతే అని అనుకునే రోజులివి. కానీ నువ్వు మాత్రం నీ ప్రాణాన్ని పణంగా పెట్టి నా ఇంటిని కాపాడేవు భూమి అని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక భూమి అంటుంది, ఆయనకి ఏమైనా అయితే మీరు తట్టుకోలేరని, అందుకనే ఆ ప్రాణాన్ని నేనే అడ్డుగా పెట్టి తీసుకోవాలని అనుకున్నాను అని చెప్పటంతో గగన్ ఈ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటాడు. బయట నుంచి శారద, పూర్ణి ఇద్దరు కూడా వెళ్ళిపోయిన తర్వాత గగన్ భూమి దగ్గరికి వస్తాడు. భూమి పడుకొని కళ్ళు మూసుకొని ఉంటుంది. గగన్ భూమి తలపైన చెయ్యి వేసి అలా భూమినే కన్నార్పకుండా ఎదురుగా కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇక భూమి ప్రేమలో గగన్ అలా గాల్లో తేలుతూ ఉంటాడు.